రైతు దీక్ష కార్యక్రమానికి మన సభాధ్యక్షులు మోరపల్లి సత్యన్న గారికి, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షుడు గోపాల్ రెడ్డి గారికి.
జై జవాన్, జై కిసాన్. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణం రుణాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రైతుల గ్యారంటీని మొట్టమొదటిసారిగా వాళ్ళు అమలు చేస్తామని అనుకున్న సందర్భంలో రైతులను మరొకసారి రోడ్డెక్కించే పరిస్థితిలో ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక సందర్భాల్లో మనం రోడ్డెక్కి ధర్నా కార్యక్రమాలు మరియు వినతి పత్రాలు చాలాసార్లు చేయడం జరిగింది. గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా, కరోనా టైంలో కూడా మేము రైతుల కోసం పోరాటం చేసినాం. అదేవిధంగా మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు నిజంగా గెలిచిన నాటి నుండి రైతుల కొరకు వారు కష్టపడి పసుపు బోర్డును ఎన్నో సంవత్సరాల కలను వారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణ రైతాంగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. ఎన్ని హామీలు రైతులకు ఇచ్చినా ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ముఖ్యంగా క్వింటాల్కి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రెండు వేల రెండు వందల మూడు రూపాయల మద్దతు ధర వరికి ఏదైతే ఇస్తా ఉన్నారో దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపి బోనస్తో రెండు వేల ఏడు వందల మూడు రూపాయలకు కొంటామని చెప్పి రైతులందరూ కూడా వరి కోతలు కోసి కళ్ళాల్లో ధాన్యాన్ని నిల్వ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రకటన రాలేదు. కాబట్టి ఖచ్చితంగా రైతులను ఏదైతే ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్మిన ధాన్యానికి కూడా ఐదు వందల బోనస్ చెల్లించాలని తెలంగాణ రైతాంగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది.
గత ప్రభుత్వంలో రైతన్నలను కష్టపడి ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే కట్టింగ్లని, కమిషన్లని పందికొక్కుల్లాగా వాళ్ళ మీద పడి దోచుకుంటుండే బొలబొల ఏడ్చి కన్నీరు కార్చే పరిస్థితి నుంచి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమైందంటే కనీసం ఆ పంట కూడా పండించని పరిస్థితికి వచ్చింది. ఆ పంట కూడా పండకుండా కరెంటు సరిగా లేక మోటార్లు గాలిపోతూ, ఇగో వరి ఎండిపోతూ చిన్న పిల్లల్లాగా చిన్న పిల్లల్లాగా రైతన్నలు పంటను చూసుకుంటే కళ్ళ ముందే పంట ఎండిపోతే కళ్ళ నుంచి రక్త కన్నీరు కారే పరిస్థితి ఉంది. అంటే పెణం నుంచి పొయ్యిల పడ్డ పరిస్థితి కనిపిస్తా ఉంది. పందికొక్కుల్లా వాళ్ళు దోచుకున్నారు, అసలు పంటే పండించకుండా ఆంబోతుల్లా వీరు పంటను తొక్కుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరేం చెప్పిండ్రు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు. వంద రోజుల్లోనే గెలిచిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు మేము అమలు చేసి చూపిస్తాం, మేము ఓట్లు అడగమన్నారు. మరి కొంచెమైనా సిగ్గుండాల ఓట్లు అడగడానికి. ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు? రైతన్నల గురించి కనీసం పట్టించుకున్నారా? కనీసం పట్టించుకున్నారా? డిసెంబర్ తొమ్మిదిన వచ్చి రుణమాఫీ చేస్తాం తీసుకోవండ్రి అన్నారు. ఏది రుణమాఫీ? ఏడవా రెండు లక్షల వరకు రుణమాఫీ అన్నారు. ఈ రోజు బ్యాంకర్లు ఇబ్బంది పెడుతూ ఆ వచ్చిన ఒక రూపాయి రెండు రూపాయల రైతు బంధు సాయంని కూడా ఆటే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ రుణానికే లెక్కగట్టి తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఏమాయ్ రైతు భరోసా? ఏమాయ్ రైతు భరోసా పేరుతో మీరు రైతన్నలకు ఇస్తా అన్నట్టు పదిహేను వేలు ఏడవైనాయి, ఎక్కడ కనిపిస్తున్నాయి? రైతు కూలీలకు కూడా సాయం చేస్తాం పన్నెండు వేలు అన్నారు, ఏడవాయ్ ఎక్కడ కనిపిస్తున్నాయి ఆ పన్నెండు వేలు? కనిపిస్తున్నాయా మీకేడన్నా? ఏ మొహం పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఊళ్ళల్లో? ఏ మొహం పెట్టుకొని ఈరోజు తుక్కుగూడలో సభ చేసుకుంటా ఉన్నారు? కొంచెమైనా సిగ్గుండాలి మీకు సభ చేసుకోవడానికి. రైతన్నలని రోడ్ల మీద కూర్చోబెట్టిండ్రు. రైతన్నల పక్షాన ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో కూడా రైతన్నలకు అండగా దీక్ష చేస్తా ఉంటే మీరు తుక్కుగూడలో సభ చేసుకుంటా ఉన్నారు. మీరు రైతన్నలకు బరాబర్ సమాధానం చెప్పి తీరాలి. రైతన్నలు అన్నం పెట్టే అన్నపూర్ణలే కాదు, రైతన్నలకు కోపం వస్తే అడగదొక్కే అపరకాలులు కూడా అవుతారు, వాళ్ళే కొట్టుకోపోతారు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏమన్నారు? గత ప్రభుత్వం రైతన్నలకు ఇది చేస్తుంది, ఆ అన్యాయం చేస్తుంది, ఈ అన్యాయం చేస్తుందని అయ్యా రేవంత్ రెడ్డి గారు ముసలి కన్నీరు కార్చిండ్రు కదా. మేము కట్టింగ్లు చేయం, అది చేయం, ఇది చేయం, అది కాకుండా క్వింటాల్కి మద్దతు మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ కూడా ఇస్తామన్నారు. మర్చిపోయినరా? మర్చిపోయినరా? లేకపోతే దొంగ నిద్ర ప్రదర్శిస్తున్నారా? అసలు ఈ రోజున మనుషులందరికీ కూడా బీమా ఉన్న పరిస్థితి, కానీ పంటలకు బీమా లేని పరిస్థితి. పంట బీమా లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. సిగ్గుచేటు కాదా? అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదా? ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదా? ఒక్కసారి ఆలోచించాలి.
ఇమీడియట్ గా పంట బీమాను కూడా అమలు చేయాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కదం దొక్కి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా, మోదీ గారి సైనికులంతా కూడా రైతన్నల కోసం అండగా నిల్చొని ఉన్నారు. తప్పకుండా ఈ ధర్మ పోరాటం ఆగదు, ముందుకు వెళ్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై జవాన్, జై జవాన్.
రైతు దీక్ష ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయడానికి కారణం, ముఖ్య కారణం ఈరోజు రైతులు అన్నమో రామచంద్ర అంటా ఉన్నారు. ఎందుకంటే రైతులు పండించిన పంటకు సరి అయిన గిట్టుబాటు ధర కూడా ఇస్తలేరు. వీళ్ళు ఆరు హామీల పేరు మీద ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకొని ఈరోజు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గద్దెనెక్కింది. గతంలో కూడా బి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎన్నో ఎంతో రైతులను దోస్తా ఉండే. ఒక్కొక్క ఐదు కిలోలు, ఏడు కిలోలు, ఎనిమిది కిలోలు తప్ప చాలు పేరు మీద రైతులను నడ్డి విరిసిన ప్రభుత్వాన్ని రైతుల కోపంతో ఆ ప్రభుత్వాన్ని వెలివేశారు. ప్రజలు ఓటు దాని వలన తిరస్కరించారు. అటువంటిది ఏదో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకేదో చేస్తుందని చెప్పి ఈ రైతులందరూ ఓట్లేస్తే ఇవాళ వాళ్ళ నడ్డిరిగే వ్యవహారం అయింది. మూలిగే నక్కపై తాటి పండు పడ్డట్టుగా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అలాగే ఈ రైతులను గోస పోసుకుంటా ఉంది. ఇవాళ మీకు ఇక్కడ రోళ్ళవాగు ఉంది, మన ఇక్కడ దగ్గర బీర్పూర్ మండలంలో, దాని కింద మీరు ఒక్కసారి పోండి. పాత్రికేయ మిత్రుల మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి చేను ఎండి ప్రతి పొలం ఎండిపోయినదే. ఇవాళ మనము రాయికల్ మండలం, ఇంతకు తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు రాయికల్ మండలం అంటేనే మనకు మామిడికాయలకు అదొక ఫేమస్ అదొకటి. ఎందుకంటే ఆడ రైతులందరూ మామిడి రైతులు ఎక్కువ ఉంటారు. అక్కడ రైతులు కూడా మామిడి పంట పండిస్తూ ఉన్నారు. ఇలా దానికి కూడా ఇది సరైన రేటు లేదు. ఇలా పూత రాక కొంతమంది నష్టపోతూ ఉంటే గతంలో మన వర్షాల వల్ల గతంలో నష్టపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు డిమాండ్ డిమాండ్ చేసినాం. ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా గతంలో ధర్నా చేసినాం. అయినా రైతులకు ఏం చేయలేదు. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూసుకుంటా పోతే ఇవాళ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ మూసిన ప్రభుత్వం ఎవరిది? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు తెరిపించిన ప్రభుత్వం ఎవరు? ఈనాటి నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఎప్పుడు వస్తూనే ఉంటాయి ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ కొరకు చేసే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. రైతుల కొరకు నీతి నిజాయితీగా నిలబడే పార్టీ. ఇలా పసుపు బోర్డు డెబ్బై సంవత్సరాల్లో సాధించిన పసుపు బోర్డును సాధించిన వ్యక్తి మన అరవింద్ అన్న గారు. ఎందుకంటే ప్రతి మంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి గారి దగ్గరికి, హోంమంత్రి గారి దగ్గరికి మా రైతులు ఎక్కువ పసుపు పండిస్తారు, పసుపు రైతులకు న్యాయం చేయాలని చెప్పి పాపం ఐదు సంవత్సరాలు తిరిగి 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 సాధించడం జరిగింది. ఇలా పసుపు బోర్డు సాధించడం జీవన్ రెడ్డి గారికి ఇన్ని సంవత్సరాలు దాదాపు ఐదు ఆరు సంవ ఐదు ఐదు ఆరు తరములు ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నారు. ఎప్పుడు ఏమైనా సాధించారా మీరు? ఈరోజు మీరు సరే మీ పార్టీ మీకు టికెట్ ఇచ్చింది, మీరు కొట్లాడుతున్నారు, దానికి ఎవరు ఆబ్జెక్షన్ ఉండదు. నేనేమంటే రైతుల కొరకు, మీరు రైతు కుటుంబంలో పుట్టినటువంటి వారు రైతుల కొరకు ఏం చేశారు అనేది మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ఈ నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకు. దయచేసి ప్రజలారా ఆలోచించండి, రైతు ప్రభుత్వం రావాలంటేనే భారతీయ జనతా పార్టీ, అది గమనించుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.
రాజకీయాలల్లా పదవులు లేకముందు ఫోర్ ట్వంటీలు ఉంటారు కనుక రాజ్యాంగబద్ధమైన ఉన్నత స్థానం మీద కూర్చున్న ఇప్పుడున్న దక్షిణ తెలంగాణ ముఖ్యమంత్రి, ప్రత్యేకంగా కొడంగల్కే పరిమితమైన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన తర్వాత ఫోర్ ట్వంటీ పనులు చేస్తున్నాడు. ఆ రోజు ఏం చెప్పాడు ఈ అనుముల రేవంత్ రెడ్డి గారు? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ, వెళ్ళండి బ్యాంకులలో తీసుకోండి, తీసుకున్న తర్వాత తొమ్మిదో తారీఖు నాడు నేను మాఫీ చేస్తానన్నాడు. నేను అదే అంటున్నాను, mister Revanth Reddy, four twenty ముందు చేసిండొచ్చు, కానీ రాజ్యాంగమైన ఉన్నతమైన పదవిలో కూర్చున్నావు, ఇంకెప్పుడు ఎందుకు ఫోర్ ట్వంటీ పనులు చేస్తున్నావు? చెక్కు లేదా, పెన్నులు లేవా? నా జగిత్యాల రైతులు, లేకపోతే తెలంగాణ రైతులు, ఉత్తర తెలంగాణ రైతులు రేపే నీ సెక్రటరీకు చెక్కు బుక్కులు పంపిస్తాం, పెన్నులు పంపిస్తాం మిస్టర్ రేవంత్ రెడ్డి. ఈ ఫోర్ ట్వంటీ ఫండ్లు పనిచేయి ఇమ్మీడియట్లీ. రైతులు వరి చేలల్లా మీరు వీడియోలలో చూస్తున్నారచ్చు పాత్రికేయ మిత్రులు, కన్నీళ్లు పెట్టుకొని వరి చేలల్లో కొట్టుతున్నారు. కానీ ఇక్కడున్న మోసగారి, అబద్ధాల పుట్ట, అహంకారి, మాట నెరవేర్చడం అని ఉండదు, మాట తప్పటమే ఉన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ వీధుల్లో ఏఐసిసి ఆఫీసులో కంపౌండర్ తిరుగుతున్నాడు, కంపౌండర్ లాగా, క్లర్క్ లాగా. తెలంగాణ రైతుల భవిష్యత్తుని ఇక్కడ వాళ్ళ బతుకు, వాళ్ళ మానాన వాళ్ళని వదిలేసి నీళ్లు లేవు, కరెంటు లేదు, పట్టించుకునే వాళ్ళు లేడు. ఒక్కొక్కడు ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు ఢిల్లీలో ఫ్లైట్లల్లా, స్పెషల్ ఫ్లైట్లలో తిరుక్కుంటా బేగంపేటకి వెళ్ళి బిల్డర్ల దగ్గర, కాంట్రాక్టర్ల దగ్గర ఎనిమిది పర్సెంట్ తొమ్మిది పర్సెంట్ వసూలు చేసిన సుమారు మూడు వేల కోట్లని ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్ల కొండు పోయి ఎవరు ఎంత ఎక్కిస్తారా, ఎవరికి మళ్ళీ ముఖ్యమంత్రి పదవి వస్తుందా, ఎవరికి ఇంకా మంత్రి పదవులు వస్తాయని ఆ పనులు ఉన్నారు. ఒక్కసారి పాత్రికేయ మిత్రులు, ఈ కొడంగల్ ముఖ్యమంత్రి రెండు రోజుల కింద ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్ దిగాడు. ఎవరన్నా బుద్ధున్నోడు, ఎవరన్నా ప్రజల బాగోగులు పట్టించుకున్నాడు, రైతుల బాగోగులు పట్టించుకున్నాడు, రైతులు ఈ రోజు కన్నీళ్ళ కారణమైనోడు ఏం చేయాలా? ఫస్ట్ యుద్ధ ప్రతిపాదకన రివ్యూ పెట్టాలా, మంత్రివర్గ సమావేశం ఏర్పడియాలా. రైతులకు సాగునీరు సమస్య ఎక్కడుంది, కరెంటు సమస్య ఎక్కడుంది, ఎండిపోయిన రైతులను వెంటనే ఐడెంటిఫై చేసి నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఇప్పుడున్న పైరవికారి ముఖ్యమంత్రి, దక్షిణ తెలంగాణకి పరిమితమైన ముఖ్యమంత్రి ఎయిర్పోర్ట్ లో దిగి సక్క తుక్కు కూడా పోతాడా? మళ్ళా గాంధీలకు బానిసలు తయారైంది తెలంగాణలో. కాబట్టి ఈరోజు చెప్తున్నాను, ఒక్క మోసం కాదు, రైతుకు మొత్తం అంటే రైతు ప్రభుత్వం వస్తుంది అనుకుంటే రజాకారుల ప్రభుత్వం వచ్చింది తెలంగాణ. ఈ రోజు ముఖ్యంగా దయచేసి ఉత్తర తెలంగాణ కూడా ఆలోచించాలి. కక్ష కట్టిండ్రు కొడుకులు మనని. ఖమ్మమోడు, నల్గొండోడు, మహబూబ్ నగరోడు, మూడు జిల్లాలోడు ఈ రోజు వరకు పదహారు వేల నాలుగు వందల కోట్లు, రోజుకు నూట అరవై నాలుగు కోట్లు అప్పు చేస్తే మూడు జిల్లాలకు పోయిన తప్ప జగిత్యాల లాంటి జిల్లాలు ముప్పై జిల్లాలకు మూడు రూపాయలు ఇవ్వలేదు. ఆరు గ్యారంటీలు. ఏ గ్యారంటీ ఇచ్చినావు మిస్టర్ రేవంత్ రెడ్డి? రైతు రుణమాఫీ చేయలేదు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయలేదు, కౌలు రైతులకు డబ్బులు ఇవ్వలేదు. చేసిందల్లా ఒక్కటే ఒక్కటి, అది కూడా ఈరోజు మీకు పరిష్కారం చూపిస్తారు ఆడబిడ్డలు. పాత బస్సులలో మా అక్క చెల్లెలను ఎక్కిపించి నడుము నొప్పులు ఒళ్ళు నొప్పులు చేసి ప్రతి ఒక్కళ్ళని ఈరోజు ఆర్థోపెడిక్ డాక్టర్లకు పంపించే కుట్ర చేసింది ఈరోజు. అదొకటే కాబట్టి ఒక్క బస్సు కొనలేదు. మోసకారి, నీ గత చరిత్ర అంతా మోసమే. పార్టీలు మారడం, ప్రజలను మోసం చేయడం. ఈరోజు మళ్ళా తెలంగాణ ప్రజల పట్ల, రైతుల పట్ల సానుభూతి లేకుండా, సహకారం అందియకుండా, సహాయం చేయకుండా మళ్ళీ రైతులను నడి రోడ్డులో వదిలేసిన చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇదే చూడండి మా కేంద్ర ప్రభుత్వం ఎన్ని రకాల ఈ సంవత్సరం రెండు సార్ల ధరలు పెంచాం ప్రతి వ్యవసాయ ధరలు పంటలకు. యాభై శాతం సబ్సిడీ సబ్సిడీతోని ఎరువులు ఇస్తున్నాం. ఇరవై ఏడు వేల కోట్లున్న రాష్ట్ర వ్యవసాయ బడ్జెట్ లక్ష ఇరవై ఐదు వేల కోట్లు తీసుకెళ్లారు. ఏడు లక్షల కోట్లున్న రైతు రుణాలని ఇరవై ఒక్క లక్షల కోట్లు ఇస్తున్నాం రైతులకు. ఈ భారతదేశానికి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ రైతే ముందు ప్రత్యేకత, ప్రాధాన్యత. షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ కావాలా, రైతుల సమస్యలు తీరాలా, పేద ప్రజలు తిరగాల, హిందువులు ఇక్కడ ఇంకొక సమస్య ఉన్నది ఉంటుంది కదా, పిఎఫ్ఐ. రెండు రెండు వేల నలభై ఏడు వరకు అందరూ మీరు బురకలు వేసుకోవాలా, లేకపోతే మేమంతా టోపీలు పెట్టుకోవాలా ఉత్తమ్ కుమార్ రెడ్డి పెట్టుకున్నట్టు. కాబట్టి దయచేసి జగిత్యాల ప్రజలు అన్నిటికీ చివర ఒకటే ఒకటి, అధికారమే పరమావధి. ఇదంతా మాట్లాడటం, రైతుల గురించి కన్నీళ్లు గారడం, మనం పోరాటం చేయడం ఒకవైపు యుద్ధం, కానీ ఆ యుద్ధంలో మనం గెలవాలంటే ఈరోజు పార్లమెంట్లో కూడా గెలవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యలను రైతుల దగ్గర తీసుకెళ్ళండి. భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు రైతులకు ఇస్తుంది, ఎంత సబ్సిడీ ఇస్తున్నది, ఎన్ని లక్షల కోట్ల రుణాలు ఇస్తున్నాం, ఇవన్నీ రైతాంగాన్ని దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అదే ఇప్పుడు చెప్పినట్లు పోరాటండి, వీరులను గెలిపియండి.